స్వాగతం రామారావు గారు.
భాస్కర్రావు గారు బాగున్నారా?
నాతో పాటు మా వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశాం. ఇక మీతోనే, మీ వెంటే. గెలిపించడానికి ప్రజల్లో మీ మీద అభిమానం ఉంది, నడిపించడానికి నాకు కావలసినంత అనుభవం ఉంది. ముందు పార్టీ పేరేంటో ఆలోచించాలి, విధి విధానాలు రూపొందించుకోవాలి.
ప్రజల బంగారు భవిత కోసం పార్టీ పెడుతూ వాళ్ళ భాగస్వామ్యం లేకుండా ఇలా నాలుగు గోడల మధ్య చర్చించుకోవడం వృధా. ఆ భాస్కర్రావు గారు, ఎమ్మెల్యే క్వార్టర్స్ బయట మైకులు ఏర్పాటు చేయగలరా?
తప్పకుండా.